Welcome to BHAAVATH media news. Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రం భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, డీసీసీ అధ్యక్షులు అండం సంజీవ్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంవత్సరాలు దగాపడ్డ తెలంగాణ అభివృద్ధి కావాలి, పేదల సంక్షేమ పథకాలు అందాలి. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చినా కూడా మన బతుకులు మారలేదని చెప్పి కింద ఉన్నటువంటి ప్రతి నాయకుడు కార్యకర్త మీరు భుజాలు వేసుకొని ఎట్లయితే మొన్న భారీ మెజార్టీతో గెలిపించిందో రేపు మన పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కూడా ఒక్కొక్కరుగా మీరు నిలబడ్డట్టుగా బాధ్యత తీసుకొని భారీ మెజార్టీ గెలిపించాలి. ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, ఇవాళ భువనగిరి పార్లమెంటు అక్కడ ఆలేరు కానీ భువనగిరి కానీ ఈ ఏడు నియోజకవర్గాల్లో భారీ మెజార్టీ ఇచ్చినట్టయితే అదే స్ఫూర్తితోటి చామలతోటి ఢిల్లీ నుంచి భారీ నిధులు తీసుకొచ్చి రెండో నియోజకవర్గాలు అభివృద్ధి చేద్దామని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇవాళ మనకు గెలుపు ఖాయమైపోయింది. మీ ఉత్సాహం చూస్తుంటే ఒక్క పిలుపు మేరకే వేల మంది తరలివస్తారు. కాబట్టి ఇదే ఉత్సాహంతో ఈ ఉన్నటువంటి ఇరవై ఐదు రోజులు మన గ్రామాలలో ఏదైతే మొన్న మీరు కష్టపడ్డారో అదే మాదిరిగా మనం కష్టం చేసి ఇవాళ భారీ మెజార్టీని పదిహేడు సీట్లలో భువనగిరి సత్తా చాటాలని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తూ, ఇంకొక విషయం, చాలా మంది కార్యకర్తలు పది సంవత్సరాలుగా అధికారం లేకుండా ఇబ్బంది పడ్డారు, ఎన్నో కేసులకు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. మేము మీ తరఫున, మేము ప్రజాప్రతినిధులుగా, మేము ఎమ్మెల్యేగా, పెద్దలు అనిలన్నా ఇక్కడ బీర్లైగా మీకు అండా ఉంటాం. రేపు రాబోయే రోజుల్లో మీ గెలుపుకు మేము కష్టపడతాం. మిమ్మల్ని అందరినీ అక్కడ కాదు ఇక్కడ కూర్చోబెట్టడానికి మా వంతు మేము ఉంటామని చెప్పి ఎవరు కూడా అధైర్యపడద్దు. రేపు స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీగా, ఎంపీపీగా, ఎంపీటీసీగా, జెడ్పీ చైర్మన్ గా మిమ్మల్ని కూర్చోబెట్టే బాధ్యత మేము తీసుకున్నాం. కాబట్టి ఈ ఉన్న సమయంలో గెలుపు ఖాయమైంది. కానీ అక్కడ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలంటే ఖచ్చితంగా భారీ మెజార్టీ ఇవ్వాలి. ఇవాళ పదిహేను సీట్లు ఖాయమైనాయి, కానీ పదిహేను సీట్లలో భువనగిరి భారీ మెజార్టీ ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టిలో మన భువనగిరి ఉన్నత స్థాయిలో ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. మీ గ్రామంలో బూత్ల వల్ల ప్రతి ఇంటికి డోర్ టు డోర్ ప్రచారం చేసినప్పుడే మనకు భారీ మెజార్టీ వస్తుంది. కాబట్టి నిజంగా కార్యకర్త కష్టం ఒక కార్యకర్తకే తెలుసు. మీరు ఎవరు ఇబ్బంది పడద్దు. అధికారం లేనప్పుడు వచ్చుకున్నాం, అధికారం వచ్చింది, రేపు అధికారాలు అందాలి. ప్రతి గ్రామంలో సంక్షేమ పథకాలు అందాలంటే మీతోటే సంక్షేమ పథకాలు అందాయి. మన గౌరవ ముఖ్యమంత్రి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చిండు. మీరు గర్వంగా చెప్పుకోవచ్చు, రేపు మీకు ఇల్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, రేషన్ కార్డు వస్తుంది. కొంతమంది చెప్తున్నారు, నిన్ననే ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిండ్రు, ఆగస్టు పదిహేను లోపు ప్రతి రైతన్నకు రెండు లక్షల రుణమాఫీ ఉంటుందని చెప్పి మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. అదే మాదిరిగా పార్టీ కట్ట కష్టపడ్డ కార్యకర్తలు మేము కడుపులో పెట్టి చూసుకుంటాం కాబట్టి మీరెవరు అధైర్యపడద్దు. మీ వెనుక ఇంత పెద్ద అధిష్టానం ఉంది, ఇంత పెద్ద నాయకులు ఉన్నారు. మీ ఖచ్చితంగా వచ్చే అసెంబ్లీ, వచ్చే స్థానిక సంస్థల్లో మీ అందరినీ ప్రజాప్రతినిధులుగా చేసే బాధ్యత మా కాబట్టి యువ నాయకుడు, మా ఇద్దరికి తోడుండే నాయకుడు కిరణ్ అన్నను ఢిల్లీకి పంపితే ఢిల్లీ నుంచి భారీ నిధులు వస్తాయి కాబట్టి మీరందరూ కష్టపడి భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మా అనుకున్న అనుకున్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై కాంగ్రెస్. సభ.
గెలిపించుకుర్రు. ఇప్పుడు ఏముంది తదుపరి కార్యం అంటే, ఏదైతే బీఆర్ఎస్ పదేండ్ల పాలనను తరిమి కొట్టడానికి మీరందరూ ఆ రోజు కష్టపడి ఏదైతే బూతులలో పనిచేసి అనిల్ అన్నను గెలిపించిండ్రో, అదే విధంగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను కూడా మీరు మీ భుజాల మీద తీసుకొని మీరు గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం, ఒక ఎంపీని గెలిపించుకుంటే రేపు జరగబోయే వచ్చే నెలలో జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా మీరందరూ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు కావాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన పరిపాలనలో ఏదైతే చేయాలనుకున్నామో చేయగలుగుతాం. ఢిల్లీలో రెండు వేల పద్నాలుగు తర్వాత విభజన హామీల ప్రకారం ఇప్పటిదాకా మనకు గలం విప్పకుండా మన కే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ తెచ్చుకోవాల్సిన నిధులు తెచ్చుకోలేదు. ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉందో మీ అందరికీ.
మన మిత్రులు పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వారి అభ్యర్థిత్వానికి నామినేషన్ సాయంత్రము భువనగిరిలో నామినేషన్ వేసుకుంటారు. ఇరవై ఒకటవ తారీఖు నాడు సాయంత్రము నాలుగు గంటలకు నామినేషన్ అవుతుంది కాబట్టి ఆ రోజు పెద్ద ఎత్తున తరలి రావాలి. మన నామినేషన్ ఎప్పుడు ఆ రోజు నలభై వేలు వచ్చింది ఒక్క భువనగిరికి వెళ్ళి. ఈ రోజు ఎన్ని నియోజకవర్గాలు మాకు పని కలిగితే వేలాది మంది వస్తారు, లక్ష మంది వస్తారు, రెండు లక్షల మంది వస్తారు, భువనగిరి అంతా నిండిపోతుంది. మరి ఆ రోజు ఇరవై ఒకటో తారీఖు నాడు అత్యధిక సంఖ్యలో రావాలి, నామినేషన్ వేయాలి. దానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వస్తున్నారని చెప్తూ మంచి వచ్చినాయి. మరి వచ్చేదంతా మంచి పాలన, సువర్ణ పాలన సాధిద్దాం. మరి అందరికీ కూడా మంచి జరగాలని చెప్తూ మరి వచ్చే ముప్పై రోజులే ఉంటది. ఈ ముప్పై రోజుల పాటు కష్టపడదాం. వచ్చే ఎన్నికలంతా మనకు పార్లమెంట్ ఎన్నికలు అవుతూనే సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉంటాయి.
యాభై ఏళ్ళ ఓటరు మన దిక్కున్నాడు. ఇప్పుడు ఓటరు యాభై ఏళ్ళ తర్వాత దాటిన వాళ్ళు కూడా మన దిక్కు తిరుగుతారు. ఈ రోజు పెన్షన్ మనం ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు మనం ఇస్తున్నాం. తొమ్మిదేళ్ల పాటు ఇల్లు ఇయ్యలే, ఒక్క ఇల్లు ఇయ్యలే, సిగ్గు లేని టీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చిందా ఎవరన్నా?
రైతు రుణమాఫీ చేయడానికి పదేళ్ళు పడుతుందా? సిగ్గుమాలిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈరోజు గగ్గన కలిపినరు. ఇండ్లు ఇయ్యలే, రైతు రుణమాఫీ చేయలే, నిరుద్యోగ భృతి ఇయ్యలే, ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలే, రైతు బంధు కూడా చేయలే, ఏ ఒక్క అంశం కూడా చేయకుండా అన్ని విధాలుగా వైఫల్యం చెందితే ఈరోజు మిత్రులారా, అట్లాంటి పార్టీని ఈరోజు మరి తుంగలో తొక్కి ఈరోజు భువనగిరిలో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సునాయాసం అయింది. ఇది కాంగ్రెస్ క్యాడర్ కానీ ప్రజలు అందరూ అన్ని వర్గాల ప్రజలు ఒక్కటై ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. మీకు ఒకటి చెప్తా ఉన్నా, ఈ మధ్య కాలంలో ఎక్కడ గ్రామాలు తిరిగినా ఎక్కడ
అటువంటి కుంభం అనిల్ రెడ్డి అన్న, అలాగే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బ్రహ్మాండమైన మెజార్టీ గెలిచినటువంటి మా బీర్ లాయలన్న, వీళ్ళందరినీ నడిపిస్తూ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా అంజన్ సంజీవ్ రెడ్డి అన్న, గతంలో రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు ఉమ్మడి నల్గొండ జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి ఎంతో సేవా కార్యక్రమం చేసి ప్రజలకు సరి అయిన నిధులు అందించి ఆ రోజు అభివృద్ధికి తోడ్పడినటువంటి మా అన్న కసిరెడ్డి నారాయణ రెడ్డి అన్న, అలాగే నా యువజన కాంగ్రెస్ మిత్రుడు రెండు వేల తొమ్మిదిలో నన్ను ఎంపీ కావాలని కోరుకున్నటువంటి మా అన్న పోతంశెట్టి వెంకటేశ్వర్లు, తర్వాత మా యూత్ కాంగ్రెస్ సహోదరులు పోత్నాక ప్రమోద్ గారు, అలాగే మా సోదరి కీర్తి, మీ అందరికీ ఈ మధ్యకాలంలో ఎన్నికల సమయంలో ఆమె మా పవన్ మల్లాడి ఎక్కడ పోయినాడు, మా పవన్ మల్లాడి ఇద్దరు కలిసి మీ అందరికీ ట్రైనింగ్ క్యాంపులు పెట్టి మీ అందరితోటి బూత్ మేనేజ్మెంట్ అంటే గతంలో మనం ఓటర్ లిస్ట్ని ఆఖరి రోజు ఎదుగుతున్నాం, అటువంటి ఓటర్ లిస్ట్ని నెల రోజుల ముందే ఒక ప్రణాళిక ప్రకారం మ్యాపింగ్ చేసుకొని ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి మనకు అని లెక్కలు కట్టి మరి ఓట్లు వేయించుకున్నటువంటి కీర్తి, పవన్ మల్లాడి ఎవరైతే ఇక్కడికి వచ్చి పనిచేసారో వారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులు, ఇక్కడ ఈ బలగం సినిమా లాంటిది ఇది, మేమందరము ఒక కుటుంబ సభ్యులం. చాలా మంది పక్క పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా కుటుంబంలో మేము టికెట్లు ఆఖరికి టికెట్ ఎవరికో ఒకరికి అధిష్టానం ఇచ్చినప్పుడు కుటుంబం అంతా కలిసి పనిచేస్తుందని తెలవడానికి నిదర్శనం మా రామాంజనేయులు గౌడన్న, ఇక్కడ రవన్న, అక్కడ యూ మా పిసిసి నుంచి కైలాసు, తర్వాత పిసిసి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్ బేరర్లు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి మండల పార్టీ అధ్యక్షులకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, కార్పొరేట్ కౌన్సిలర్లకు, అలాగే బూత్ నుంచి వచ్చినటువంటి బూత్.
ఈరోజు భువనగిరిలో మీటింగు చాలా కోలాహలంగా జరిగింది. అయితే ఈ కోలాహలం ఏంటంటే కొందరికి ఇంకా వేరే జర ఏంది ఇంత గొడవ గొడవ అవుతుంది అనుకుంటారు. భువనగిరిలో ఇట్లా ఆవేశంగా ఉంటారు మా కాంగ్రెస్ కార్యకర్తలు. ఇట్లా ఈ ఆవేశం కొందరికి వేరే తీరుగా అనిపిస్తుండొచ్చు, కానీ మా కాంగ్రెస్ కార్యకర్తల్లో ఉత్సాహం ఉంటుంది. మరి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రియతమ నాయకులను చూస్తే వేదిక ఎక్కుతారు, వాళ్ళని కలుసుకోవాలనే ఒక ఆవేశంతో వేదిక ఎక్కుతారు. ఇట్లా మరి కాంగ్రెస్ అంటేనే ఇట్లా ఉంటుంది, ప్రజాస్వామ్యం ఇట్లా ఉంటుంది, అందరూ కూడా కలిసి పనిచేస్తారు. అట్లాంటి ఉత్సాహం స్ఫూర్తి ఉంది కాబట్టినే కాంగ్రెస్ ఈరోజు మరి ఈ రాష్ట్రంలో ముందుందని ఈ సందర్భంగా చెప్తున్నాం. సో చాలా సంతోషం మిత్రులారా. భువనగిరిలో బహుశా నేను గెలిచినాక ఇది మొదటి మీటింగ్ అనుకుంటా. మధ్య మధ్య ప్రజాపాలన కలిసి ఉండొచ్చు, మధ్య మధ్యన వేరే ఇనాగ్రేషన్లలో కలిసి ఉండొచ్చు, చిన్న చిన్న కార్యక్రమాలలో కలిసి ఉండొచ్చు, కానీ ఇది మొదటి మీటింగు. ఈ మొదటి మీటింగ్కు వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ, కాంగ్రెస్ అభిమానులకు, అన్ని విభాగాలకు అందరికీ, అన్ని సెల్స్ కు కూడా భువనగిరి చరిత్ర తిరగరాసి, నలభై ఏళ్ల చరిత్ర తిరగరాసి కాంగ్రెస్ ను గెలిపించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా మిత్రులారా. ఇది చాలా గొప్ప విషయం. నలభై ఏళ్ళు పార్టీని కాపాడుకున్నారు, నలభై ఏళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారంటే ఇది మీ యొక్క పట్టుదల. నేను అనుకుంటా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఐ మీటింగ్లు ఇవన్నీ జరుగుతుంటే చూస్తుండేది, సరే మీటింగ్లు అవుతున్నాయి ఇవన్నీ జరుగుతుంటాయిలే అని చెప్పి. మొన్న ఎలక్షన్ల ముందు సర్వే చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్న యూత్ అంతా కూడా కాంగ్రెస్ పట్ల ఉన్నారు. అరే కాంగ్రెస్ పట్లనే ఎందుకుంటారయ్యా యూత్, యువకులంతా ఎందుకున్నారు కాంగ్రెస్ అంటే? మరి కాలేజ్ నుంచి మొదలైన ఎన్ఎస్యుఐ, ఆ తర్వాత యూత్ కాంగ్రెస్, గ్రామాలలో వార్డులలో ఎక్కడికక్కడ మరి తిరంగా జెండా పట్టుకొని కాంగ్రెస్ జెండా రెపరెపలాడించిన ఈ ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ వల్లనే, యూత్ వల్లనే మరి ఈరోజు యువకులు ఉన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, డిసిసి అధ్యక్షులు సంజీవ్ రెడ్డి అన్న గారికి, జిల్లా మహిళా ప్రెసిడెంట్ నీల పద్మ గారికి, అలాగే మా సోదరులు పంజాల రామాంజనేయులు గౌడ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ జడ్పీ చైర్మన్ శ్రీయుతులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, మా అన్న తంగెళ్లపల్లి రవికుమార్ గారికి, చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్ గారికి, మాజీ చైర్మన్ బర్రె జహాంగీర్ గారికి, అదేవిధంగా డయాస్ మీద ఉన్నటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్లకు, జడ్పీటీసీలకు, నా ఎదురున్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య కార్యకర్తలకు, అదేవిధంగా పత్రికా సోదరులకు, ముఖ్యంగా పత్రికా సోదరులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఓకే, అట్లాగే మరి ఐదు నెలల క్రితం జరిగినటువంటి ఎలక్షన్లో సమిష్టిగా కష్టపడ్డాం. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క మహిళా కార్యకర్త, యూత్ కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ఇంటికి ప్రతి గడప దొరికి బంపర్ మెజార్టీ తోటి అనిల్ అన్నని గెలిపించినటువంటి గొప్ప నియోజకవర్గం ప్రజలది. అదేవిధంగా మరి పార్లమెంటు సెగ్మెంట్లో ముఖ్యంగా పెద్ద ముద్ర ఉందంటే అది మా కోమటిరెడ్డి బ్రదర్స్ మాత్రమే ఉంది. ఆ చరిష్మాతోటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మొన్నటి వరకు ఆరు సంక్షేమ పథకాలలో ఐదు సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి కార్యక్రమం మనం చూస్తున్నాం. సోదరులారా, రైతుల కోసం నిన్నటి వరకు ఒకంత అనుమానం ఉండే, ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తానా చేయకపోయేసరికి కొంతమంది రైతులు, రైతు కూలీలు కూడా కొంత స్తబ్దతగా ఉన్నటువంటి వాసం వాస్తవం ఆ మాట. నిన్న పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్లో ఆ సభలో చెప్పినటువంటి విషయాలు ఆగస్టు పదిహేను తర్వాత ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినారు. ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా మన ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు, ప్రతి ఒక్కరు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా సమిష్టిగా పనిచేసి అన్నని కిరణ్ కుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం.
చూస్తున్నా కార్యకర్తల్లో మీ లోపల ఉత్సాహం చూస్తుంటే మరి ఆ పోటీ మా మునుగోడులో మీకే ఉంటుంది భువనగిరి. నేను చెప్తున్నా మీకు మునుగోడు అసెంబ్లీ ఎమ్మెల్యేగా నాకు కుంభం అనిల్ రెడ్డికి పోటీ పడుతున్నాం. మీ ఇద్దరు మీరు ఏం చేస్తారో మీరు ఆలోచించారు. మన పోటీ కుర్రల చేతుడు కాదు, క్యామరేషన్తో కాదు, నాకు అనిల్ రెడ్డికే పోటీ ఎలక్షన్. భువనగిరి కాంగ్రెస్ కు మునుగోడు కాంగ్రెస్ కు పోటీ. మరి మీరు చెప్తారు ఏ మెజార్టీ ఇస్తారో ఇప్పుడు చూస్తా నేను. లక్ష మెజార్టీతో గెలిపించాలి.
మొత్తం లక్ష కాదు, మొత్తం లక్ష కాదు, భువనగిరి నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థికి ఇక్కడ ఒక్క దగ్గరనే లక్ష ఓట్ల మెజార్టీ తీసుకురావాలి. మా మునుగోడు వాళ్ళకు కూడా అదే చెప్తున్నా, ఛాలెంజ్ కొడుతున్నా, మీరు కూడా చెప్తున్నా. మీకైతే ఈజీ. ఇంకా పైళ్ల శేఖర్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, కనబడుతుందా? మధ్యలో లేడు. మధ్యలో కాంగ్రెస్లోకి వస్తే టికెట్ ఇస్తే కాంగ్రెస్లోకి వస్తానండి. పోయి పోయి చామల కిరణ్ కుమార్ ఎసరు పెడదామని చూసిండు, టికెట్ ఇవ్వమని చెప్పిండు. వస్తే పార్టీలోకి వస్తే తీసుకుంటాం కానీ, ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటాం కానీ టికెట్ మాత్రం ఇయ్యం. ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్న సోదరుడు యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ నుంచి ఇరవై ఏళ్ళ కష్టపడుతున్న సోదరుడికి వచ్చింది టికెట్. అందరూ అనుకున్నారు పేపర్లలో చూసి కోమటిరెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి భార్య టికెట్ పట్టుబడుతున్నా అని చెప్పి తప్పదు. మేము టికెట్ కూడా అప్లై చేయలే, చేసినావా? కోమటిరెడ్డి లక్ష్మి రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి లక్ష్మికి టికెట్ కూడా అప్లై చేయలేదు. గతంలో నేను మా సోదరుడు వెంకటరెడ్డి చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని భువనగిరి పార్లమెంట్ ప్రజలలో చర్చ వచ్చింది, కోమటిరెడ్డి కుటుంబం అయితే బాగుంటుందని చెప్పి అది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చర్చించింది. మొదటి నుంచి కూడా సోదరుడే లైన్లో ఉన్నాడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. చాలా మంది నా దగ్గర టికెట్ దగ్గరకు వచ్చిండ్రు, అడిగిండ్రు, మీరైతే బాగుంటుంది, మీరు వస్తున్నా మీ విషయాలు వస్తుంటే నేను లేవని చెప్పాను పోటీలో. కానీ చర్చ జరిగింది, పేపర్లలో వచ్చింది వాస్తవం, ప్రజలు కోరుకున్న మాట వాస్తవం, సర్వే చేస్తూ వచ్చింది మాత్రం. కానీ నేను మాత్రం ఏం చెప్తానంటే, నాకు ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం, రెండు వేల తొమ్మిదిలో నేను ఎంపీగా వచ్చినప్పుడు ఆనాడే యూత్ కాంగ్రెస్ కోటాలో టికెట్ అడిగింది చామల కిరణ్ కుమార్ రెడ్డి. అప్పటి నుంచి కష్టపడుతుంది. ఈరోజు అధిష్టానం ఏ బాబు.